నమస్కారం, LNR Bhaktiకి స్వాగతం. ఉగాది రాబోతుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి సంబంధించి చాలా విషయాలు మీ అందరికీ సందేహాలు ఉన్నట్టున్నాయి. ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది, అలాగే దీనికి సంబంధించిన విశేషాలు, గొప్పతనం అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ ఈశ్వర పీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవిచంద్ర శర్మ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు ఈ ఉగాది యొక్క విశేషాలు తెలుసుకునే ముందు ఈ ఉగాది నామం ఎలా ఉండబోతుంది, మరి ఈ పంచాంగం ఎలా ఉండబోతుంది చెప్పగలుగుతారా?
తప్పకుండా అమ్మ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదానందసమారంభాం మదనానందదీపితం శ్రీకృష్ణమాధవోపేతం గురుమండలమాశ్రయే. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. ప్రహ్లాదవరదో దేవో యో నృసింహః పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహగురుం భజే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ గురుభ్యో నమః. పరమగురుభ్యో నమః. పరమేష్టి గురుభ్యో నమః. పరాత్పర గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మొదటగా ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు మరియు అమ్మవారి యొక్క శుభాశిస్సులు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం జరుపుకునేటువంటి ఉగాది పండగ అంటే మామూలుగా మనం తెలుగు వారికి ఈ యొక్క ఉగాది పండగ అనేది నూతన సంవత్సరం. ఈ యొక్క సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం. అసలు ఉగాది అంటే ఏమిటి? మామూలుగా ఉగాది అనేటువంటి పదము వాడుకలో వచ్చింది. దీని యొక్క పేరు ఏమిటి అంటే యుగాది. యుగాది అంటే యుగ యుగస్య ఆదిహి ఇది యుగాది. అంటే యుగానికి మొదటిది, మొదటి రోజు వచ్చేటువంటిది యుగాది.
యుగానికి
అయితే మనం పూర్వం పురాణాల ప్రకారం చూసుకుంటే ఒకనాడు బ్రహ్మదేవుడు ఆలోచిస్తున్నాడు, ఏమి చేయాలి, నా పని ఏమిటి, ఇక్కడ వచ్చినటువంటి కారణం ఏమిటి అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. ఆయన ఎక్కడి నుండి ఉద్భవించినాడు అని అంటే విష్ణుమూర్తి నాభిలో నుండి వచ్చినటువంటి కమల పువ్వులో ఆ బ్రహ్మదేవుడు ఉద్భవించినాడు. ఆయన ఉద్భవించినటువంటి కారణం ఏమిటి అని చెప్పేసి విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి అంటాడు, నీవు సృష్టిని సృష్టించాలి.
ఆ సృష్టిని నేను పాలిస్తాను. ఆ పాలించినటువంటి సృష్టిని లయం చేసుకునేటువంటి వాడు పరమేశ్వరుడు. మన ముగ్గురికి మూడు పనులు ఉన్నాయి. అయితే అలా చెప్పగా బ్రహ్మదేవుడు సరే అని చెప్పేసని సృష్టిని సృష్టించడానికి ఒక అనువైనటువంటి సమయం చూసుకుంటాడు. ఏ విధంగా అని చెప్పేసి అంటే, మొదటి మనకు ఈ కాలమంతా కూడా కాలచక్రము అంటారు కదా, ఆ కాలచక్రం అంతా కూడా కొన్ని భాగాలుగా విభజించినారు. అదే ఋతువులు, రెండు ఆయనాలు, ఉత్తరాయణము, దక్షిణాయనము. అదే విధంగా పన్నెండు మాసాలు, చైత్రం నుండి మొదలుకొని పాల్గొన మాసం వరకు పన్నెండు మాసాలు. అదేవిధంగా నక్షత్రాలు, అదేవిధంగా గ్రహాలు. అయితే మొదటి మాసమైనటువంటి చైత్రము, ఈ మాసం పేరు చైత్రం అని ఎందుకు వచ్చింది అని అంటే, చంద్రుడు గనక చిత్తా నక్షత్రం దగ్గర ఉండినట్లయితే దాన్ని చైత్ర మాసము అంటారు. ఆ చైత్ర మాసములో ఈ మాసాలలోకెల్లా మొదటి మాసం చైత్ర మాసము. అదే విధంగా ఋతువులలో మొదటి ఋతువు వసంత ఋతువు. ఎందుకు వసంత ఋతువే మొదలు అని చెప్పేసి అంటే, మీరు ఈ యొక్క ఉగాది తర్వాత నుండి చూడండి, చెట్లన్నీ కూడా పచ్చగా మారిపోతాయి. అంటే కొత్త చిగురు చిగురుస్తుంది. ఆ వసంత ఋతువు మొదటిది కాబట్టి ఆ వసంత ఋతువులో మొదటి మాసమైనటువంటి చైత్ర మాసములో, పక్షాలలో మొదటైనటువంటిది శుక్లపక్షములో, తిథులలో మొదలైనటువంటిది పాడ్యమి తిథి. ఆ పాడ్యమి తిథిలో ఆయము అంటారు. ఆయము అని అంటే మన మొత్తం రోజు మొత్తంలో ఎనిమిది ఆయాలు ఉంటాయి. ఒక్కొక్క ఆయానికి మూడు గంటల చొప్పున, అంటే మూడు ఇంటూ ఎనిమిది ఒక రోజు ఇరవై నాలుగు గంటలుగా చెప్పబడింది. ఆ పూర్వ పూర్వాయము అంటే సూర్యోదయానికి పూర్వం, అంటే మూడు గంటల పూర్వం ఈ యొక్క సృష్టిని సృష్టిస్తాడు. అందుకోసమే దీన్ని యుగాది అని చెప్పేసి అంటారు. ఆ వాడుక భాషలో యుగాది కాస్త ఉగాదిగా అయిపోయింది. ఇక్కడ ఉ అంటే నక్షత్రం, గ అంటే గమనం. నక్షత్రాల యొక్క గమనం ఏ విధంగా ఉందో తెలిపేదే ఈ యొక్క ఉగాది. మరి ఈ రోజు ఏం చేయాలి? ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయం కంటే ఉదయమే, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. నిద్ర లేచి కాలకృత్యాదులు పూర్తి చేసుకుని, స్నానాదిగాలు పూర్తి చేసుకుని, నూతనమైనటువంటి వస్త్రాలు ధరించి ఆ రోజున మన ఇంట్లో ఉన్నటువంటి దేవతల యొక్క అర్చన చేయాలి. అర్చన చేసి పచ్చడి అంటే షడ్రసోభరితమైనటువంటి పచ్చడి, అంటే ఆరు రుచులు కలిగినటువంటి పచ్చడిని నివేదన చేసి సూర్యోదయం కంటే ఉదయమే, సూర్యోదయం కంటే పూర్వమే ఈ యొక్క పచ్చడిని భక్షణం చేయాలి.
ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి రాబోయేటువంటి సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు వస్తాయి అనేటువంటిది పురాణము శాస్త్రము చెప్పినటువంటి వచనం. కానీ మనము కలియుగము కలి ప్రభావం చేత ఏం చేస్తున్నామంటే సూర్యోదయం తర్వాత నిద్ర లేవడము, అవన్నీ కూడా చేయడం, సూర్యోదయం తర్వాత మనం ఆ యొక్క పచ్చడిని తీసుకోవడము, దీని వలనే మనకి ఇబ్బందులు అనేటివి ఏర్పడుతున్నాయి. ఈ సంవత్సరము ఎవరైతే సూర్యోదయం కంటే ఉదయమే నిద్ర లేచి పూజించుకొని ఈ యొక్క Ugadi Pachchadi ని ఎవరైతే తీసుకుంటారో వారికి వచ్చే సంవత్సరం అంతా కూడా శుభ ఫలితం అనేది ఇస్తుంది ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు ఈ ఉగాదికి ఒక విశిష్టత ఏ విధంగా ఉంది? గతంతో కన్నా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఉగాదికి ఈసారి ఎలాంటి విశిష్టత ఉంది గురుగారు?
ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో మామూలుగా ఉగాది రోజున బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టిస్తాడు కదా, ఆ సృష్టిని సృష్టించి ఒక్కొక్క సంవత్సరానికి తొమ్మిది మందితో కూడుకున్నటువంటి ఒక మంత్రి మండలిని నియమిస్తాడనమాట. అంటే రాజు రాజు ఒక గ్రహాన్ని, మంత్రి ఒక గ్రహాన్ని, తర్వాత మేఘాలకు ఒక గ్రహాన్ని, అదేవిధంగా మన పంటలకు ఒక గ్రహాన్ని, అలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క బాధ్యత అప్పచెప్తాడు. ఎప్పుడైతే రాజు మంచి గ్రహం ఉంటుందో ఆ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు వస్తాయి. మంత్రి మంచి గ్రహం ఉంటుందో ఆ మంత్రి ఇచ్చేటువంటి మంత్రాలతోటి ఆ రాజుకు సలహాలు ఇస్తాడు కదా, ఆ మంచి సలహాలతోటి ఆ సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు ఇస్తాయి. ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పంటలు కూడా ఆశించినటువంటి స్థాయిలో పండుతాయి, వర్షాలు బాగానే ఉంటాయి. అయితే ఈ రోజున చేయవలసినటువంటి ముఖ్య విషయం ఏమిటి అంటే Panchanga Sravanam. పంచాంగము అంటే ఐదు అంగాలు. అవి ఏమిటి అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణం. రాబోయే సంవత్సరంలో ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఎలా వర్షాలు పడబోతున్నాయి, దాని ద్వారా పంటలు ఏ విధంగా పండబోతున్నాయి, ఏ పంటలు వేస్తే మనకు దాంట్లో లాభదాయకంగా ఉంటుంది, వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మనకు మన దేశం మీద ఏమైనా ఉపద్రవం రాబోతుందా, అంటే శత్రువులు వచ్చి ఏమైనా ఇబ్బందులు తలపెట్టేటువంటి అవకాశం ఉన్నదా, అదేవిధంగా గ్రహణాలు ఏమైనా ఉన్నాయా అని ప్రతి ఒక్క పాయింట్ ఇక్కడ సనాతన ధర్మంలో లెక్కించి ఇచ్చేటువంటి పుస్తకమే మనకు పంచాంగము. అయితే ఈ Panchanga Sravanam ప్రముఖమైనటువంటి దేవాలయాల్లో ఒక పండితుల సమక్షంలో Panchanga Sravanam చేయాలి. శ్రవణము అని అంటే వినటము, శ్రావణము అని అంటే చెప్పడం. ఈ యొక్క Panchanga Sravanam ఎవరైతే చేస్తారో తద్వారా ఏ గ్రహాలు బాగా లేవో, ఆ గ్రహాల యొక్క శాంతి చేయించడము, తత్సంబంధించినటువంటి పూజలు చేయించడము, తద్వారా ఉపశమనం పొందడము అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉన్నది. అయితే అందరూ కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే ఉగాది రోజున శివాలయాలను దర్శించి అభిషేకాదులు పూర్తి చేసుకొని ఆ స్వామివారికి నివేదన చేసినటువంటి ప్రసాదం భుజించడం ద్వారా మనకున్నటువంటి ఇబ్బందులను దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే గురుగారు.